మీకెప్పుడైనా ఈరోజు నా మనసు ఏం బాలేదు అని అనిపించిందా? అలా అనిపించినప్పుడు, లేదా మనకు కొంచెం అలసటగా అనిపించినప్పుడు, లేదా మనలో కొంచెం నిరాశ ఆవహించినప్పుడు, లేదా మనకు కొంచెం నిరుత్సాహంగా ఉన్నప్పుడు మనం ఆ నిందనంతా మనసుపై వేసేస్తూ ఉంటాం. ఈరోజు నా మనసేం బాలేదు, నా మనసు దేనికి సహకరించడం లేదు, ఈరోజు ఏమీ చేయబుద్ధి కావడం లేదు అని నిందనంతా మనం మనసుపై వేసేస్తూ ఉంటాం. నిజానికి ఈ విధంగా మనసుని నిందించడం అంటే మనకు మనం సర్దు చెప్పుకునే ఒక రకమైన అలవాటు ఇది. ఈ అలవాటు అనేది చాలా చెడ్డది. ఎందుకంటే మనం నిజంగా నిజాన్ని చూడగలిగితే, మనం నిజంగా నిజాన్ని ఒప్పుకోగలిగితే, నిజంగా బాగోలేనిది మన మనసు కాదు, మన బుద్ధి. ఎందుకంటే మనసు అంటేనే మనలోని ఎన్నో భావాలకు కేంద్ర బిందువు. అందులో ఆవేదనలు, కోరికలు, నిరాశలు ఇలా అన్నిటితో నిండి నిరంతరం ప్రవహించే నదిలా ఉంటుంది. వీటి వల్ల అది బాధపడవచ్చు, సంతోషపడవచ్చు, అది దాని సహజ స్వభావం. కానీ ఇక్కడ బుద్ధి అంటే విచక్షణ, బుద్ధి అంటే మనకు దారి చూపేది, మన ఆలోచనలకు దిశను చూపేది. కాబట్టి అలాంటి బుద్ధి బలహీనమైతే మన మనసు అయోమయంలో పడుతుంది. ఇక్కడ బుద్ధి అంటే మన మనసు అనే నదిని సరైన దిశలో నడిపించే ఆనకట్ట లాంటిది. కాబట్టి మన మనసు బాధలో ఉన్నప్పుడు మనం బుద్ధితో ఆలోచించకుండా ఆ బాధలోనే కూరుకుపోతాం. అంటే మన ఎమోషన్స్ని సరిగ్గా అర్థం చేసుకొని సరైన దారి చూపే బుద్ధితో ఆలోచించకుండా మనం బాధను, మనసును నిందిస్తూ ఉంటాం. కానీ అసలైన కారణాన్ని మన తప్పుడు ఆలోచన వల్ల మనం గుర్తించాం. మరి ఇక్కడ మన బుద్ధి ఎందుకు ఆలోచించలేకపోతుంది, ఎందుకు మందగిస్తుంది అంటే సమాధానం మన బద్ధకం. మనం మార్పు కోసం ప్రయత్నించకుండా చేసేది, మనం కష్టపడడానికి మనం మన ఆలోచన ధోరణిని మార్చుకోకుండా చేసేది, మనం చేయాల్సిన కృషిని చేయకుండా చేసేది ఈ బద్ధకమే. కాబట్టి అన్నింటిలో మనని వెనక్కి లాగే శక్తి ఈ బద్ధకం.
అందుకే నువ్వు నీ బద్ధకాన్ని పోగొట్టుకోకపోతే నువ్వు నీ ఉనికిని కోల్పోయే ప్రమాదం ఉంది. మీరు మీ మనసు బాగోలేదని భావించిన ప్రతిసారి ఆ భావన మీ శక్తిని హరించి వేసి ఆ నిందను మీపైనే వేస్తుంది. అలా నింద మీపైకి వచ్చినప్పుడు మీరు మీ అసలైన వ్యక్తిత్వాన్ని కోల్పోతారు. ఇక్కడ మీరు కోల్పోవాల్సింది నీ అసలైన వ్యక్తిత్వాన్ని కాదు, కేవలం మిమ్మల్ని ఏ పని చేయనీయకుండా చేసి మిమ్మల్ని నిస్సత్తువగా మార్చే బద్ధకమనే అలవాటును మాత్రమే మీరు పోగొట్టుకోవాలి. కాబట్టి ఇప్పటి నుండి మీ మనసు బాగోలేదు అనిపించిన ప్రతిసారి మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోండి, ఈ బద్ధకాన్ని పోగొట్టుకోవడానికి నేనేం చేయగలను అని. అప్పుడు నువ్వు నీ మనసును నిందించకుండా నీ ఆలోచనలను మార్చుకుంటావు, నీ క్రమశిక్షణను బలోపేతం చేసుకుంటావు, నీలో ధైర్యాన్ని మేల్కొల్పుతావు. ఎందుకంటే బలహీనమైనది నీ మనసు కాదు, బలహీనమైనది నీ నిర్ణయం, ఆ నిర్ణయాన్ని తీసుకునే నీ బుద్ధి. కాబట్టి బలహీన క్షణంలో మనసుని నిందించకుండా నీ బుద్ధిని సరిగా ఉపయోగించు.